Social media పుణ్యమా అని సినిమా వాళ్లే కాదు ఇంకా చాలామంది పాపులర్ అయ్యారు. అలాగే తమ టాలెంట్ను నిరూపించుకుంటూ ఎంతో మంది అభిమానులను కూడా సొంతం చేసుకున్నారు. మరికొంతమంది సినిమా అవకాశాలు కూడా అందుకున్నారు. Social Media కామన్ మ్యాన్ను కూడా సెలబ్రిటీలను చేస్తుంది. Social Media పుణ్యమా చాలామంది సెలబ్రిటీలు ప్రేక్షకులకు మరింత దగ్గరవుతున్నారు. సినిమాలతో కంటే సెలబ్రిటీలు సోషల్ మీడియాతోనే ఎక్కువ పాపులర్ అవుతున్నారు. సినిమా వాళ్లే కాదు ఇంకా చాలామంది Social Media ద్వారా పాపులర్ అయ్యారు. కొంతమంది సినిమా అవకాశాలు కూడా అందుకున్నారు. ఇక Social Media కామన్ మ్యాన్లను కూడా సెలబ్రిటీలను చేస్తుంది. అలాగే నెట్టింట సెలబ్రిటీలకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు నిత్యం వైరల్ అవుతూనే ఉంటాయి. తాజాగా అలాంటి వీడియో ఒకటి నెట్టింట చక్కర్లు కొడుతోంది. పై ఫోటోలో ఉన్న ఆవిడను గుర్తుపట్టారా? ఆవిడ చాలా పాపులర్. అంతేకాదు ఓ సెలబ్రిటీ భార్య కూడా. ఆమె ఎవరో కనిపెట్టారా? ఈ మధ్య కాలంలో ఆమె పేరు వార్తల్లో బాగానే వినిపించింది. ఆమె ఓ ప్రముఖ కళాకారిణి, ఎంతో ప్రతిభావంతురాలు. ఆమె ఎవరో గుర్తుపట్టారా? కష్టంగా ఉందా? అయితే మేమే చెప్పేస్తాం. పై ఫోటోలో స్కూల్ డ్రెస్లో ఉన్న కళాకారిణి ఎవరో కాదు, ఆమె పేరు Veena Srivani. ఆవిడ తన వీణా నైపుణ్యంతో తెలుగు రాష్ట్రాల వారికి సుపరిచితమైన సెలబ్రిటీ. అంతేకాదు ప్రముఖ జ్యోతిష్కుడు వేణుస్వామి సతీమణి. సినీ, రాజకీయ రంగ ప్రముఖులకు జ్యోతిష్యంలో సలహాలు, సూచనలు ఇస్తుంటారు వేణుస్వామి. ముఖ్యంగా సినీ, రాజకీయ ప్రముఖుల జ్యోతిష్యం చెప్పి పాపులర్ అయ్యారు వేణుస్వామి. ముఖ్యంగా సమంత, నాగ చైతన్య విడాకుల గురించి ముందే చెప్పి పాపులర్ అయ్యారు వేణుస్వామి. ఇక వేణుస్వామి, Veena Srivani ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. ఇక శ్రీవాణి పలు స్టేజ్ షోలు ఇచ్చారు. అలాగే సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే ఈ కళాకారిణి సినిమా పాటలను వీణా నైపుణ్యంతో అద్భుతంగా వాయించి నెటిజన్స్ను ఆకట్టుకుంటుంది శ్రీవాణి. సోషల్ మీడియాలో గతంలో శ్రీవాణి ఓ ఆసక్తికర వీడియోను షేర్ చేశారు. తవ్వకాల్లో బయటపడింది అంటూ కొన్ని ఫోటోలను వీడియో రూపంలో షేర్ చేశారు శ్రీవాణి. ఈ వీడియోలో ఆమె చిన్న పిల్లల స్కూల్ డ్రెస్ వేసుకుని కనిపించింది. ఈ వీడియో ఇప్పుడు మరోసారి వైరల్గా మారింది. A post shared by Veena Srivani, Satyavani Parankusham, at Veena Srivani Official. A post shared by Veena Srivani, Satyavani Parankusham, at Veena Srivani Official. మరిన్ని సినిమా వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.